హలో ఫ్రెండ్స్, నేను Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. నా బ్యాక్గ్రౌండ్ చూసిరు కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఉన్న వెనక కనబడుతుందిగా aastha special. aastha special అంటే అయోధ్యకి వెళ్ళే special train అనమాట. సికింద్రాబాద్ నుంచి అయోధ్యకి వెళ్ళడానికి మనకైతే అవకాశం దొరికింది. దేశంలోనే అతి పవిత్రమైన పుణ్యక్షేత్రము మన రాముడు పుట్టినటువంటి రామ జన్మభూమి అయోధ్యకైతే నేను బయలుదేరి వెళ్తా ఉన్నా. అయోధ్యలో బాలరాముని దర్శనం చేసుకోవడానికి వెనకాల కనబడుతున్న ట్రైన్ సికింద్రాబాద్ నుంచి అయోధ్య వరకు డైరెక్ట్ వెళ్తది, మధ్యలో ఎక్కడ ఆగదు, నో స్టాప్స్ అన్నమాట. ఈ ట్రైన్ కి 20 బోగీలు ఉన్నాయి. దీనికి చాలా ఏర్పాట్లు అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనమాట. మనతో పాటు ఈ రామ భక్తులు కూడా అయోధ్యకు వస్తున్నారు. అన్న, మీరు ఎక్కడి నుంచి? వికారాబాద్ నుంచి. చలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్టేషన్ లోకి వచ్చిన కాడ నుంచి ట్రైన్ లో బయలుదేరే వరకు చాలా ప్రొసీజర్ ఉంది. ఏమేం ప్రొసీజర్ ఉందని వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. చలో,
మన దేశంలో మొత్తం 543 లోక్సభ నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. ప్రతి లోక్సభ నియోజకవర్గం నుంచి అయితే రామభక్తులను తీసుకొని అయోధ్యలో ఉన్న బాలరాముని దర్శనం చేయించడం కోసం అయితే మన భారత ప్రభుత్వం ఒక కార్యక్రమం అనేది చేపట్టింది. ఆ కార్యక్రమం కోసమే ట్రైన్లను అయితే special train అని అలాట్ చేసింది. ఆ special train పేరే aastha special train. aastha అంటే నమ్మకం అనమాట. మరి ఈ ట్రైన్ లో టికెట్ సంపాదించాలంటే ఏం చేయాలి? నాది చేవెళ్ళ నియోజకవర్గము. మా ఏరియాలో ఉన్న BJP ఆఫీస్ పోయి అయితే ఎంక్వైరీ చేస్తే టికెట్ అవైలబిలిటీ ఉందన్నారు. ఆ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుందంట. అసలు ఏం ఆలోచించకుండా వెంటనే పోయి బుక్ చేసేసుకున్నా. నాకైతే టికెట్ దొరికింది. టికెట్ దొరకడం కోసం అయితే ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇస్తే మన రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. నాకు రిజిస్ట్రేషన్ అయిపోగానే నా మొబైల్కి అయితే మెసేజ్ వచ్చింది, నాకు టికెట్ కన్ఫర్మ్ అయినట్టు. వచ్చిన ఈ మెసేజ్ పట్టుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చిన. రాగానే 10వ నెంబర్ ప్లాట్ఫామ్ సైడ్ ఉన్న బయట సైడ్ ఎంట్రన్స్కి అయితే బొమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళగానే ఈ మెసేజ్ చూపించగానే నాకైతే ఫిజికల్ టికెట్ అయితే ఇష్యూ చేసిరు. ఇదే నాకు ఇష్యూ అయిన టికెట్ కమ్ ఐడి కార్డ్. ఈ ఐడి కార్డులో aastha special train అనేది ఉంది, ట్రైన్ నెంబర్ ఉంది, నా బుకింగ్ ఐడి ఉంది, నా పేరు, ఏజ్, తర్వాత మొబైల్ నెంబరు, తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి దాకా పోతున్నాం, ట్రైన్ ఎక్కడి నుంచి ఎటు పోతుంది, ఏ టైం నుంచి ఎక్కడి దాకా పోతుంది, మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఎప్పుడు, రిటర్న్ ట్రైన్ టైమింగ్స్, తర్వాత నాకు కన్ఫర్మ్ అయిన కోచ్ నెంబరు, కోచ్తో సహా అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. పోనీకే రానికే ఇదే టికెట్ యూజ్ చేయాలంట. మరి టికెట్కి ఎన్ని పైసలు తీసుకుంటారు అనుకుంటారా? ఒక్కొక్క స్టేషన్ బట్టి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంది. మన సికింద్రాబాద్ నుంచి అయితే 1900 ప్యాకేజ్. ఈ 1900 ప్యాకేజీలో రాన్ పోన్ టికెట్, అకామిడేషన్, ఫుడ్ అన్నీ కలిపి దీంట్లోనే అంట. చూద్దాం ఎట్లుంటుందో మరి.
అయోధ్యకి వెళ్ళాలంటే ఈ టికెట్ కంపల్సరీ. వితౌట్ టికెట్ మనం ట్రైన్ లోకి ఎంటర్ కాలేం, ఈవెన్ స్టేషన్ లో కూడా ఎంటర్ కాలేం.
ఇక మన ట్రైన్ 10th ప్లాట్ఫామ్లో ఉంది కాబట్టి అందరం క్యూలో నిలబడి అయితే 10th ప్లాట్ఫామ్లోకి పోతున్నాం. ఇక చూడు, ఎవరి మెడలో చూసినా కూడా ఐడి కార్డులే ఉన్నాయి. ఐడి కార్డు లేకుండా అయితే లోపలికి పంపించమని చెప్పి అయితే పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పారు అనమాట. కాబట్టి అందరు మెడలో ఐడి కార్డు అయితే వేసుకొని లైన్లో నిలబడి పోతా ఉన్నారు.
జై శ్రీరామ్,
స్టేషన్లకు ఎంటర్ అవుడుతోటే ఘోరమైన చెకింగ్ అయితే ఉంది. నేను ఇప్పటివరకు ఇలాంటి చెకింగ్ అయితే చూడలే. అలా చూడరు, బ్యాగులు చెకింగ్, మనిషిని అయితే ఇద్దరు పోలీసులు చెక్ చేస్తారు, మామూలు చెకింగ్ అయితే లేదు. ఇక చూడురి, ఇగో ఇద్దరు స్కానింగ్. వెనకకు తిరగగానే ఫుల్ పోలీస్ బెటాలియన్ అయితే ఉంది. ఎస్పీ సార్ కూడా ఉన్నాడు, టికెట్లు కూడా చెక్ చేస్తారు. ఇక్కడ సార్ అయితే గైడ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ టీసీలు అయితే చెక్ చేసి మరి ఎటు సైడ్ ఉన్నదో అటు సైడ్ బోగిలోకి పంపిస్తారు. ఒక్కొక్క భోగి దగ్గర ఒక్కొక్క టీసీ, ఒక్కొక్క సెక్యూరిటీ. వామ్మో, ఇదేం సెక్యూరిటీ రా నాయన, అసలు మామూలు చెకింగ్ అయితే లేదు. లోపలికి ఒక చీమ కూడా రాదు వితౌట్ చెకింగ్ అయితే. పోలీసు వాళ్ళు చెక్ చేసుడే కాదు, పోలీస్ జాగిలాలు పెట్టి కూడా మొత్తం అను అను చెక్ చేస్తారు స్టేషన్లో అయితే. ఇదే నా భోగి. లోపలికి పోవాలంటే టీసీ మేడం నా టికెట్ ని చెక్ చేసి నా పేరు, సీట్ నెంబర్ క్రాస్ వెరిఫై చేసి ఓకే అన్నాక లోపలికి పర్మిషన్ ఇస్తుంది. ఇక సెక్యూరిటీ చూస్తే ఆ పోలీసు వాళ్ళు ఇద్దరు ఉన్నారు గన్నులు పట్టుకొని అయితే ఫుల్ టైట్ సెక్యూరిటీ.
అయోధ్యకు నాతో పాటు మనోళ్ళు ఎవరు వస్తారో చూపిస్తా చూడండి. రే సాయిగా, జై శ్రీరామ్. అల్లుడు, మా చిన్న మామ, జై శ్రీరామ్. అఖిల్, ఇదో హీరో సంపత్. అంకుల్ మీ పేరు? సత్యనారాయణ. అంకుల్ మీ పేరు?
సాయి శంకర్.
సాయి శంకర్. జై శ్రీరామ్. ఇక్కడ మన జయంత్ గాడు, జై శ్రీరామ్. మన చింటుగాడు. ట్రైన్ మొత్తం రామభక్తులే.
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
నేను చెప్పినా కదా ఈ ట్రైన్ చేవెళ్ళ లోక్సభ నియోజకవర్గం సంబంధించిందని, అందుకనే మన మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అయితే స్టేషన్కి వచ్చారు. వచ్చి ఫెసిలిటీస్ అన్ని చెక్ చేసి అయోధ్యకి వెళ్తున్న రామభక్తులకైతే సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారు.
కొండదా జై శ్రీరామ్.
ట్రైన్ అయితే కదిలింది, చూసిరు కదా. మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నాకు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చిండు. మన ట్రైన్ ఆల్మోస్ట్ స్టేషన్ బయటకు అయితే వచ్చేస్తుంది. ఇక అయోధ్యలో ఉన్న బాలరాము దర్శనం చేసుకుని మళ్ళీ వస్తా. అప్పటి వరకు బాయ్ బాయ్ సికింద్రాబాద్.
ram lalla దర్శనం కోసం బయలుదేరిన మన aastha special అయోధ్య ట్రైన్. ఒకసారి ట్రైన్ ని చూపిస్తా చూడండి, ట్రైన్ లో ఫెసిలిటీస్ ఎట్లున్నాయో. నా భూతో నా భవిష్యత్ అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఫెసిలిటీస్ మాత్రం అదిరిపోయినాయి అనమాట, నెక్స్ట్ లెవెల్. యాక్చువల్ గా స్లీపర్ క్లాస్ ట్రైన్ లో పోతున్నాం కదా, నార్మల్ గా ఉంటుంది అనుకున్నా. నేనైతే అవాక్ అయినా. ఎందుకు అవాక్ అయినా అంటే చూపిస్తా చూడండి. ఓ ఎంటర్ కాగానే ఇలా ఉంటది. Rest rooms, western toilet, Indian toilet, fire extinguisher, dustbin. అసలు ఎప్పుడైనా ట్రైన్ లో చూసిరా? చూడలే కదా.
రెస్ట్ రూమ్స్ దగ్గర ఫ్లోర్ మ్యాట్. ఇక రెస్ట్ రూమ్స్ చూపిస్తా చూడుర్రి. ఇది ఇండియన్ టాయిలెట్. ఇండియన్ టాయిలెట్ లోపలికి ఎంటర్ రాగానే ఫ్లోర్ మ్యాట్ ఉంది, రూమ్ ఫ్రెషనర్ ఉంది. రూమ్ మొత్తము వాల్ పోస్టర్స్ తోటి అయితే మొత్తం ఫిల్ చేసేసిర్రు. అద్దం మెరుస్తూ ఉంది. బాబోయ్, మామూలు తయారు చేయలే కదా రెస్ట్ రూమ్ని. వెస్ట్రన్ టాయిలెట్ కూడా సూపర్. లోపలికి రాగానే గో టాయిలెట్ పేపరు, వాల్ పోస్టర్లు, రూమ్ ఫ్రెషనరు, అసలు మామూలుగా లేదు. ఫ్లోర్ మ్యాట్ అదిరిపోయింది.
లోపల ఎట్లుందో చూపిస్తారండి.
ప్రతి ఒక్కరికి మెత్తలు ప్రొవైడ్ చేసిర్రు. అట్లనే బెడ్షీట్, ప్రతి భోగికి ఒక సెక్యూరిటీ పర్సన్. చూడండి, అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము ఇంత నీట్గా ఉంటుందని. ట్రైన్లో ప్రతి ఒక్కరికి ఒక మెత్త వేసుకుని ఒక బెడ్షీట్, కప్పుకోవడానికి ఒక దుప్పటి. మన చేవెళ్ళ మాజీ ఎంపీ ఇట్లా ట్రైన్లో అయోధ్యకు వెళ్ళే భక్తులకు అందరికీ స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేసిండు. చూడండి, దీంట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. ఒక ఫ్రూటీ చిప్స్ ప్యాకెట్, ఒక కచోడీ, ఒక వెజ్ పఫ్, ఒక వాటర్ బాటిల్ కూడా. అరేంజ్మెంట్స్ మాత్రం అదిరిపోయినాయి, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు. special train అంటే స్పెషల్ ట్రైనే. అయోధ్యకి మనతో పాటు మన పక్క సీట్లో ఉన్న అంకుల్తో ఒకసారి అయితే మాట్లాడదాం. అంకుల్ నమస్తే. అంకుల్ జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఏం పేరు అంకుల్ మీ పేరు?
నా పేరు మట్ట సత్యనారాయణ గౌడు. కొండేశ్వరుడి ఆధ్వర్యంలో మరియు మీర్పేట్ మున్సిపాలిటీ మహేశ్వరం నియోజకవర్గం నుంచి మేము బయలుదేరినాం.
మీరు ఇట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసిర్రు అసలు?
అసలు మేము చేయలేదు. చాలా బ్రహ్మాండంగా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ యొక్క శ్రీరాముని దర్శనానికి మేము వెళ్తున్నాము. మాకు ఆ దేవుడు ఈ రోజు పిలిచిన కాబట్టి మేము వెళ్తున్నాము. కొండేశ్వరుడు మంచిగా అరేంజ్మెంట్ చేసిండు పబ్లిక్ భక్తులకు.
నా పేరు సుధాకర్.
సుధాకర్, మీరు ఎక్కడి నుంచి?
మేము మీర్పేట జిల్లెలగూడ నుంచి.
ఓకే,
మేము రాఘవేంద్ర కాలనీలో ఉంటాము.
మీరేమనుకుంటా ఉన్నారు మన యాత్ర గురించి?
మన ప్రయాణంలో మంచి అరేంజ్మెంట్లు ఉన్నాయి. ఈ అరేంజ్మెంట్ చేయడంతో కొండా విశ్వేశ్వరరెడ్డికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఓం ప్రకాష్, గాయత్రి నగర్ కాలనీ నుంచి వస్తున్నాము.
మీరు ఎక్కడి నుంచి?
ఫెసిలిటీస్ చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఎక్స్పెక్టెడ్ చేసినట్టు లేదు. మేము ఇంకా దుప్పట్లు అవి ఇవి అన్ని పెట్టుకున్నాము. యాక్చువల్గా చూస్తుంటే స్లీపర్లో కూడా మనకి ఏసీ ఫెసిలిటీస్ ఉన్నట్టున్నాయి. టైమ్లీగా ఫుడ్, టీ, ఎవ్రీథింగ్ వస్తుంది. Thanks for Konda Vishweshwar Reddy garu for doing this kind of arrangement. We are very much happy the arrangements the way it has gone. Thank you.
Right, okay.
జై Sriram.
2 గంటలకు ఒకసారి ఇట్లా క్లీనింగ్ చేస్తూనే ఉన్నారు. మనకు ట్రైన్లో ఫుడ్ మొత్తం ఫ్రీగానే సప్లై చేస్తూ ఉన్నారు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, 3 పూటల మనకు ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఇస్తున్నారో చూద్దాం. 2 బ్రెడ్ జామ్ ముక్కలు, తర్వాత కెచప్, 2 టోస్లు, దానికి బట్టర్ అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్. మన అయోధ్యకి వెళ్ళే ట్రైన్లో హనుమంతుడు కూడా వచ్చాడు.
నా పేరు నౌకాజీ అండి. నేను హైదరాబాద్ కేపీహెచ్బీ JNT దగ్గర ఉంటాను. ఇన్నేళ్ళ నుంచో పెండింగ్లో ఉన్న అయోధ్య రామాలయాన్ని మన మోడీ గారే శంకుస్థాపన చేశారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మధ్యలో భోపాల్ దగ్గర అయితే మనకు లంచ్ కోసం అయితే లంచ్ బాక్సులు అయితే తీసుకున్నారు. ఒకసారి లంచ్ బాక్సులు ఎలా ఉన్నాయి, దాంట్లో ఏమేమి ఇచ్చారో చూపిస్తా చూడండి. రాజ్మా కర్రీ, పప్పు, కొంచెం రైస్, చపాతీ, లడ్డు, చట్నీ కూడా, ఒక పెరుగు కూడా. చలో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. బాగుంది. మన ఈ అయోధ్య స్పెషల్ ట్రైన్కి టికెట్ సెట్ చేసినటువంటి అన్న ఒకరు ఉన్నారు. అన్న పేరు సంతోష్ అనమాట. అన్నతో పాటు ఇక్కడ మన ఒక టీం కూడా ఉంది. వీళ్ళందరూ అన్న వాళ్ళ ఫ్రెండ్స్. అన్న పేరు సంతోష్, అన్న ఉప్పల్లో ఉంటాడు. ఒకసారి అన్న ఫీలింగ్ ఏంటో మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
జై శ్రీరామ్. నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ భయ్య. సెంట్రల్ గవర్నమెంట్ కల్పించిన సదుపాయం aastha ట్రైన్ స్పెషల్ అయోధ్య దర్శనానికి ఇది ఒక 1800 రూపాయలు అకామిడేషన్ విత్ ఫుడ్ ఇది సూపర్. ఇది ఈ train journey is the VIP to VIP journey. ఎంత లగ్జరీ జర్నీ ఇది. ఇది రామభక్తుల గురించి ఈ సెంట్రల్ గవర్నమెంట్ కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా రామభక్తులు ఉపయోగించుకొని ఆ యొక్క రాముని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
చాలా thank you అన్న. యాక్చువల్గా మన భోగి S7 కదా, మన భోగి కాకుండా ఇంకొక భోగిలో కూడా, ఇంకొక భోగి అంటే S8లోకి వచ్చిన. ఇప్పుడు S8లో మన మహిళా భక్తులు కూడా ఉన్నారు. ఒకసారి వీళ్ళ అభిప్రాయం కూడా కనుక్కుందాం.
జై శ్రీరామ్ అండి. నా పేరు మహాజన్ స్వాతి.
Okay
మేము గాయత్రి నగర్ నుండి వచ్చాము.
okay
ఇది aastha special train నుంచి అయోధ్య వెళ్తున్నాము.
right.
చాలా బాగుందండి మా ఎక్స్పీరియన్స్. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఫెసిలిటీస్ చాలా బాగున్నాయండి. స్పెషల్ రాగానే స్నాక్స్ ఇవ్వడం, టీ ఇవ్వడం, ఫుడ్ ఇవ్వడం, టైమ్లీగా ఫుడ్ కూడా బాగుందండి. చాలా బాగుంది.
ట్రైన్ నీట్నెస్ ఎట్లా ఉంది?
చాలా క్లీన్, సెక్యూరిటీ కూడా ఎంత బాగుందంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. వీళ్ళు క్లీనింగ్ కానీ మెయింటెనెన్స్ చాలా బాగుంది.
మీకు ఇంత త్వరగా అయోధ్యకు పోయే ఛాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిరా?
చేయలేదండి. మా టీము లీడరు రజనీ గారు, ఈమె ఎంత కృషి చేస్తే కానీ మాకు ఇది దొరకలేదు అసలు.
రైట్.
చాలా thanks to Rajani.
నమస్కారం అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు రజనీ రాజ్పూత్. నేను Mahila Morcha BJP Meerpet corporation general secretary.
Super.
అయితే మాకు వచ్చినటువంటి ఆప్షన్ ఏంటంటే జస్ట్ 5 మెంబర్స్కి మాత్రమే. మేమందరము మీర్పేట్ శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ గాయత్రి నగర్ భక్త బృందం అండి. ముందు మేమంతా ఒక దగ్గర గ్రూప్ యాడ్ అయ్యాం. ఇలా ఎంతమంది వస్తారు అని అంటే మినిమం 35 మెంబర్స్ వరకు ఉండే. ఇంకా అందులో ఏజ్ లిమిట్ అన్నారు. కొన్ని లక్కీ డ్రా లాగా తీసినాం, కొందరు పేర్లు ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాం. తర్వాత లాస్ట్ ఛాన్స్ అన్నయ్య మళ్ళీ నాకు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు, నీకు ఇంకా 15 సీట్లు కూడా ఉన్నాయమ్మా, అవైలబుల్ ఉన్నారేమో అడుగు అంటే లాస్ట్ మూమెంట్ లో కుదరలేదు. ఇంకా ఈయన సహకారం లేకపోతే ఇంత అయ్యేది కాదు.
మేమంతా ఎంత హ్యాపీగా అంటే చాలా, అసలు నేను కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా thanks.
నాకు చెప్పారు వీళ్ళు జస్ట్ ఫుడ్ స్నాక్స్ ఉంటాయా మన, ఇంకా మేము అనుకున్నాం ఫుడ్ అంటే ఇక మామూలుగా టమాటా రైస్ పులిహోర ఇలా అనుకున్నాం. నేను అనుకున్నా అసలు ఇంత అనుకోలేదు అసలు. నిన్న నైట్ కూడా మా లేడీస్ గురించి నలుగురు నలుగురు పోలీస్ సెక్రటరీలు మొత్తం నైట్ అంతా చూస్తూనే ఉన్నాం మేము. 12 నుంచి 3 నుంచి తిరగడము, చాలా సెక్రటరీ ఇవ్వడం, డోర్ బంద్ చేయడం, డోర్ దగ్గర నుంచి ఎవరిని ఎక్కనివ్వకపోవడం, స్టేషన్లో ఎక్కడైనా బండి ఆగినా కూడా వేరే వాళ్ళని ఎవరిని ఎక్కలేకపోవడం, చాలా ఏర్పాట్లు చేశారు.
అన్న సంతోష్ అన్న, అసలు ఈ అవకాశం ఎట్లా దొరికిందన్న?
జై శ్రీరామ్. ఇది అయోధ్య తీర్థ టెస్ట్ వాళ్ళ నుంచి ఒక ఏర్పాటు చేయడం aastha train special train. Actual ఏంటంటే అందరికీ రామ భక్తులకు, ఇది రామ సేవలో ఉన్నటువంటి వాళ్ళకు ఈ ట్రైన్ స్పెషల్గా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మేము కూడా అనుకోలేదు ఇంత ఈ ట్రైన్లో ఇంత వెసులుబాటు, ఇంత సౌకర్యంగా ఉంటుందని, ఇంత శుభ్రత ఉందని మేము కూడా అనుకోలేదు. చాలా బాగుంది. ఈ ఏర్పాట్లు చేసినట్టు సెంట్రల్ గవర్నమెంట్కి, శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారికి కూడా అందరూ కూడా ధన్యవాదాలు. ఎంతమంది మహిళలు వచ్చినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అందరూ కూడా ఆ యొక్క రాముని దర్శనం చేసుకొని ఆ రాముని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ ఆల్రెడీ S7లో ఏమన్నారో వినిపించిన, ఇక్కడ మహిళా భక్తులు S8లో ఉన్నారు, వీళ్ళు ఏమంటున్నారో వినిపించిన. ఇక మీకు కూడా, మీరు ఇంకా ఇంట్లోనే కూర్చున్నారా? కూర్చోకండి, తొందరగా ప్లాన్ చేసుకొని అయోధ్యకి బయలుదేరి రాముడి దర్శనం అయితే చేసుకోండి. చలో, ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి సంతోషానికి స్పెషల్ thanks.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీర్పేట నుంచి నారీ శక్తి గ్రూప్ అని ఆల్మోస్ట్ ఒక 30 మంది దాకా వచ్చారు. మన సంతోషాన్నే అన్ని ఏర్పాట్లు చేసిన అనమాట వీళ్ళకి కూడా. ఒకసారి వీళ్ళని చూపిస్తే చూడండి. జై శ్రీరామ్.
జై
ఎలా అనిపిస్తుంది మీ అందరికీ?
చాలా
ఓకే, అంటే ఇంత తొందరగా మీకు అయోధ్యకి వెళ్ళే ఛాన్స్ వస్తుంది అనుకున్నారా? రైట్ రైట్.
ఎక్స్పెక్ట్ చేయలేదు,
యాక్చువల్గా నిజంగా చెప్తున్నా కదా, ట్రైన్లో ప్రతి ఒక్కరు ఒక అసలు వాళ్ళు కలలో పోతున్నామా ఏందన్న ఫీలింగ్లో అయితే ఉన్నారు. నేను అనుకోవడం అయితే ఇదైతే రియల్గా.
ఉన్నాము.
నేను కాకుండా వీళ్ళు కూడా ట్రైన్లో చాలామంది చాలాసార్లు ట్రావెలింగ్ చేసి ఉంటారు. కానీ ఒక స్లీపర్ క్లాస్లో ఉండి ఇలాంటి ఫెసిలిటీస్ అయితే వెళ్ళడము నేను ఫస్ట్ టైము.
అసలు స్లీపర్ క్లాస్ కన్నా ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి,
రైట్, స్లీపర్ క్లాస్ కాదు కదా, ఏసీలో దానికంటే కూడా ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఎట్లా అంటే ఒక విఐపి క్యాడర్లో వెళ్తూ ఉన్నాం అందరం అయితే.
ఉన్నాయి. విఐపి కేటగిరీలో ఉన్న ఫెసిలిటీస్ మాకు ఉన్నాయి, చాలా బాగున్నాయి.
రైట్, సో ఇప్పుడున్న ఫెసిలిటీ అయితే హ్యాపీ అయితే, అంతా రాముడి దయానే మనకు. జై శ్రీరామ్.
ట్రైన్ మళ్ళీ ఆపేసిండు, అందరైతే బయటకు వచ్చిర్రు. ఒకసారి మన ఇంకొక టీం కూడా ఉంది, వాళ్ళతో కూడా మాట్లాడదాం.
నమస్తే, చెరుకుపల్లి వెంకటరెడ్డి,
అన్న మీ పేరు? ఎక్కడి నుంచి అన్న?
telangana రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగిపేట్ కార్పొరేషన్. గత 500 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగినటువంటి రామమందిరం యొక్క నిర్మాణం గురించి గత 35-40 సంవత్సరాలు కోర్టు కేసులు, అనేక మంది కరసేవకులు ఆత్మ బలిదానాలు చేసుకున్న తర్వాత ఇంత తొందరగా భవ్యమైన రామ మందిరం జాతికి అంకితం అవుతుంది. ప్రత్యేకంగా యాత్రికుల కోసం ఇక్కడ ఒక ప్రత్యేకమైన రైలుని ఏర్పాటు చేయడము, అన్ని వసతులతో మన ఇంట్లో ఉన్నట్టుగానే అన్ని వసతులతోటి ఇన్ని సౌకర్యాలు కల్పించిన కేంద్ర ప్రభుత్వానికి, narendra modi గారికి ప్రత్యేకంగా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాము. ఇది మా పూర్వజన్మ సుకృతంగా మేము మా పూర్వీకులు ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేస్తే ఈరోజు మేము భవ్యమైన బాలరాముని దర్శనం చేసుకుంటున్నాం. ఇది మేము ఒక మా వరంగా మేము భావిస్తున్నాం.
భజన టైం షురు అయింది, చలో భజన చేద్దాం.
జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా, జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ వందే వందే వందే.
बोलो सियावर रामचंद्र भगवान की।
जोर से बोलो, पैर से बोलो, जोर से बोलो, पैर से बोलो, जोर से बोलो, पैर से बोलो, जोर से बोलो, पैर से बोलो। राजा रामचंद्र महाराज की।
జై శ్రీరామ్. పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి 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 రామ.
రాముని భజన చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సలార్పూర్కి వచ్చేసినాం. టైం ఇప్పుడు ఒక 4 గంటలు అయితే ఉంది.
ఈ సలార్పూర్ స్టేషన్ అయోధ్యకి ఒక 16 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందంట. మరి అయోధ్యకి అన్ని ట్రైన్లు పోతే ఫుల్ పబ్లిక్ అవుతారని కొంచెం దూరంలో నుంచే పబ్లిక్ని దింపి ఇక్కడ నుంచి మన టెంట్ హౌస్లు అంటే అతిథి గృహాలకైతే షిఫ్ట్ చేస్తారు. ఇక మేము కూడా దిగేసినాం. ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళగానే బస్సులు ఉంటే బస్సులు ఎక్కి అయితే అటు పోవాలి. ఇక వారే వా, చూడరు చూడురి, బాగా చూడండి, కనబడుతున్నాయా? ఇగో పూలతోటి welcome అయితే చెప్తా ఉన్నారు. ఇదేం అతిథి మర్యాదలు రా బాబు. బయట చూస్తేనేమో వర్షం పడేలాగుంది, పైనుంచి వర్షం పడుతుంది, ఈడనేమో పూల వర్షం పడుతూ ఉంది. మామూలు మర్యాదలు అయితే లేవు అసలు. అల్టిమేట్ అంటే కేక్ అంటే కేక మర్యాద.
స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇట్లా మొత్తం బస్సులు అయితే ఉన్నాయి. ఏ బస్సులైనా ఎక్కొచ్చు. ఎక్కగానే అందరిని ఎక్కించుకొని అయితే అకామిడేషన్ ప్లేసెస్కి అయితే తీసుకెళ్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే దిగ్గానే వర్షం పడుతూ ఉంది. అన్ని బస్సుల్లో అయితే మన ట్రైన్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే మొత్తం ఫుల్ ప్యాక్ అయితే అయిపోయారు. ఇదైతే ఇక మన బస్సు అనమాట ఇది.
మన బస్సు కూడా మొత్తం ఫుల్ ప్యాక్ అయితే అయిపోయింది. ప్రస్తుతానికి సలార్పూర్ లో ఉన్నాము. సలార్పూర్ నుంచి అయితే అయోధ్య మెయిన్ టెంపుల్ సైడ్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకు అకామిడేషన్ టెంట్స్ అయితే ఉన్నాయంట, అక్కడ తీసుకెళ్తా ఉన్నారు. చలో అక్కడికి వెళ్దాం. జై శ్రీరామ్.
नव्य अयोध्या टेंट सिटी में आप सभी राम भक्तों का हार्दिक स्वागत है. టెంట్ సిటీకి అయితే వచ్చేసినాం. ఇంకో బస్సులు అట్లా దింపేసినాయి. ఇగో మేము ఈ రూట్లకి వెళ్ళి వచ్చినాం అనమాట. ఇక్కడ దింపేసినాక అయితే ఇప్పుడు టెంట్ సిటీలకి అయితే లోపలికి పోవాలి. లోపలికి పోతే అయితే అతిథి గృహాలు ఉన్నాయంట. ఇక లోపలికి మనకి ఎక్కడ అలాట్ చేసిరో చూసుకొని లోపలికి అయితే పోదాం పారిగా. చూసిరుగా జనాలు ఎట్లూరో మస్తు గుర్రిగా.
సలార్పూర్ రైల్వే స్టేషన్లో దిగి బయటికి వచ్చినాక బస్సులు అయితే ఉన్నాయి, అంత ఫ్రీనే అనమాట. ఆ బస్సుల్లో ఎక్కితే వాళ్ళు డైరెక్ట్ మనకి అతిథి గృహాలకు అయితే తీసుకొని వస్తారు. అంటే సలార్పూర్ నుంచి 16 కిలోమీటర్లు రావాలన్నమాట. తీసుకొని వచ్చినాక అతిథి గృహాల దగ్గర వదిలేస్తే అక్కడ మొత్తం టెంట్స్ ఉంటాయి అనమాట. చూపించిన కదా ఎంట్రన్స్ ఎట్లా ఉందనేది. ఆ ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తే 1 by 1 1 by 1 అయితే టెంట్లు ఉన్నాయి. అలా నడుచుకుంటూ వచ్చినాము. మనకైతే ఇక్కడ నా వెనకాల కనబడుతుంది చూడండి, పంచవటి అతిథి గృహం అని. ఈ అతిథి గృహంలో అయితే అలాట్ చేసిర్రు. మేమైతే వచ్చేసినాము. ఒకసారి చూపిస్తారండి ఎలా ఉందనేది. ఈ పంచవటి అతిథి గృహం ఇక్కడ చూడండి, అన్ని లాంగ్వేజెస్లలో అయితే ఉన్నాయి. మొత్తం 12 లాంగ్వేజ్లలో అయితే రాసిండు అతిథి గృహం అని చెప్పేసి అన్ని భాషల వారికి.
ఎందుకంటే దేశం నలుమూలల నుంచి అందరు వస్తారు కదా, మరి అన్ని భాషలు ఉన్నాయి కాబట్టి అందరికి అర్థం కావాలి కదా.
ఆల్రెడీ ఫుల్ అయిపోతే చాలా మంది బ్యాక్ వచ్చేస్తూ ఉన్నారు ఇంకా వేరే గృహాలకు వెళ్ళడానికి. ఎంట్రన్స్లో ఇట్లా రాముడి విగ్రహం అయితే ఉంది. ఒకసారి జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్. ఇట్లా చూడండి మొత్తం టెంట్లే. మనకి వెళ్ళి ఖాళీ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొని జాయిన్ అయిపోవచ్చు అనమాట. ఈ మన పంచవటి అతిథి గృహంలో మొత్తం 64 టెంట్లు ఉన్నాయి. ఒక్క టెంట్కి 20 మంది, 20 మంది ఇంటూ 64, మొత్తం ఒక 1200 నుంచి 1300 మంది అయితే ఈజీగా సెట్ కావచ్చు అనమాట. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఆ లాస్ట్కి వెళ్తే జెంట్స్ లేడీస్కి అయితే సపరేట్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఎవరైనా అక్కడికి వెళ్ళి స్నానాలు అయ్యి ఫ్రెష్ అప్ అయితే చేయాలి. మాకైతే 12వ నెంబర్ టెంట్లు అయితే దొరికింది. ఒకసారి టెంట్ లోపల ఎట్లుంటుందో చూపిస్తారండి. ఇది మన టెంట్. మన టెంట్లో అయితే ఒక సైడ్ 10, ఒక సైడ్ 10, 20 మంది ఈజీగా ఉండొచ్చు ఈ టెంట్లో. మామూలు ఒక పెద్ద టెంట్ అనమాట ఇది. ఈ ఒక టెంట్లో కనీసం ఒక 200 మందిని అకామిడేట్ చేయొచ్చు అనమాట. మొత్తం బెడ్లేసి అయితే ఉంటాయి. పవర్ సప్లై కూడా ఉంది. కాబట్టి పెద్ద హాల్, ఇక చాలా పెద్ద హాల్.
ఇక్కడున్న అతిథి గృహంలో అందరూ అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు, స్నానాలు గిన్నె అయిపోయినాయి. ఇక ఇక్కడ నుంచి అయోధ్యకి వెళ్తున్నాము. అయోధ్య కా నుంచి మన కొత్త వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఆపేస్తున్నా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే, జై శ్రీరామ్. అయోధ్య వీడియోతో మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్.